నాకు ఎప్పటి నుంచో బాగా ఇష్టమైనటువంటి పాట. అంటే ఒక రెండు నిమిషాలు కూర్చో, నో ప్రాబ్లం. ఈ మధ్య కాలంలో పాశ్చాత్య సంగీతాలకు చాలా వరకు అలవాటు పడిపోయి డీజేలకు, రిమిక్స్లకు చాలా వరకు పల్లెలు కూడా వలసపోతున్నాయి, పట్టణాలకు కూడా. కానీ జానపదానికి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. జిమిడిగా మధ్యల తిత్తి పంబ చిట్టి తాళాల స్త్రీల గలగల రాజుల చప్పుళ్లలో అలవుకగా సాగిపోయే జానపదానికి నేడు చాలా వరకు ఆదరణ కరువైంది. ఉదాహరణకి వేమన పద్యాలు ప్రాముఖ్యంలో ఉన్నప్పటికీ కూడా వేమన పద్యాలకు ఏమాత్రము తీసిపోకుండా జానపదాలు కూడా అలాగే సమానంగా తూగేటివి. మా నాన్న మీకు చిన్న మాట చెప్తా, నేను స్వతహాగా స్టేజీల మీద ఇప్పుడెక్కి పాటలు పాడుతున్నా కానీ నేను రాత్రిళ్ళ పూట ఊళ్ళల్లో వేరుశనగ, అదే గుడ్డలు అంటాం కదా, అలాంటి బుడ్డలకాయలకి చేనికి లాంతరు పట్టుకుని పోయేటోని మా నాన్న వెనకాల. మా నాన్న భుజాన గొంగడేసుకుని ఒక పాట పాడుకుంటూ పోయేటోడు. వేమన చెప్పిండట అప్పుడెప్పుడు, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన చెప్పెను వేదాము సుమ్మి, అయ్య వేద శాస్త్రములు వాదాలు సుమ్మి, వాదాల నొల్లల్ల బుద్ధిడు సుమ్మి, కన్నవారు మరి చెప్పిరి సుమ్మి, చెప్పిననెవ్వరు వినరు సుమ్మి, అయ్య విన్నవారే మరి సిద్ధులు సుమ్మి నగరీ. అయ్య విన్నవారే మరి సిద్ధులు సుమ్మి, సిద్ధుల మాట ప్రసిద్ధము సుమ్మి, వేదాతీతుడు వేమన సుమ్మి, వేమన చెప్పెను వేదము సుమ్మి. ఇలాంటి పల్లె జానపదాన్ని తుంగలు దొక్కేసి ఈ మధ్య కాలంలో ఎట్లా పడితే అట్లా వచ్చేస్తున్నాయి పాటలు. ఎంత అర్థం కాకపోతే అంత హిట్టు. రిమిక్స్లు, డీజేలు. ఓరోరి యోగి నన్ను కొరికేరో, రోట్లైరో, దంచురో, నవ్వులరో, మింగురో, ఏమన్నా చేయరో నా సాగరంగా నీకు బుద్ధి పుట్టిందని. కానీ ఒకప్పుడు మంగళంపల్లి బాలమురళీకృష్ణ, బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల మాస్టర్ జేఎస్ జేసుదాస్ గారు పాటలు పాడితే నరాలు లేచి నాట్యాలు ఆడేటివి. అటుండే పాటలు. మా అమ్మకు డెబ్బై సంవత్సరాలు మహాతల్లి ఎప్పుడన్నా పొలానికి వెళ్తే చిన్న జడ మీద పాడుకునేది పాట. జడ నీకు ఎవరల్లీరే ఓ సినాదానా, జడ నీకు ఎవరల్లీరే, జడనా జాతి కాయ మెడనా పూల దండ, జడ నీకు ఎవరల్లియనే, జడ నీకు ఎవరల్లీరే ఓ సినాదానా, అక్కడక్కడ దూరాన పల్లె తల్లి మెల్లగా తెల్లారుతున్నది. పల్లెలకు వద్దనుకొని పట్టాలకు వలసపోయే ఎంతో మంది. సల్లాని పల్లె తెలతెల్లా మారుతున్నది, గల్లాపి ముగ్గులల్లో పల్లె తల్లి పరవశించే తుమసివరన కోయిలమ్మ కమనైన పాట పాడితే సల్లనైన పిల్లగాలి వల్లనంటూ ఎల్లిపాయరా. అయ్యో ఉన్న ఊరు కన్నా తల్లేరా, సిరిగల్ల మా ఊరి సిరితా చెబుత వింటారా. ఉన్న ఊరు కన్నా తల్లేరా, సిరిగల్ల మా ఊరి సిరితా చెబుత వింటారా. పల్లె తల్లి ఒడిలో ఎన్నో చెప్పలేని జ్ఞాపకాలు. దూరాన చేలలో ఆ చెట్టు నీడలో సేద తీరితే కమ్మనైన అమ్మ ఒడిలో లాల పాడుతూ అమ్మ ఒడిలో నిద్రపోయినట్టుండదా. పతి సేలా జింకాలు ఓసిన మాటలతో చేతి మేపులు మేపితే పాడచూడానా ఎమారెమ్మడి దుంకవా. జడనీకు ఎవరల్లీరే ఓసిలాగా, జడనీకు ఎవరల్లీరే. జడనా జాయి గాయ బెడనా కూడా దండ జడనీకు ఎవరల్లీరే. అయ్యా జడ సంధ్యపూల కళ్ళు కళ్ళు మెల్లగా తెల్లారుతున్నది. కోయిలమ్మ అక్కడెక్కడో కొమ్మ శివరం కూర్చుని కో అని పాట పాడితే పసిపాప నిద్రలేసి ఆ కోయిలమ్మతో వంట పాడుతుంది తన ఏడుపుతో. వేసి గుంజుతే పాడసూదానా నీ కొంగే ఒడి నిండదా.
Thank you, thank you very much. Right right.
గోపాల్ని అంటే నా మనసులో ఉన్న ఫీలింగ్ చెప్తున్నా ఈరోజు. ఈరోజు విశ్వరూపం ఈరోజు చూసిన నేను చాలా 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 ఇది అనుకునేంటి, కానీ లోతు చాలా ఉంది. ఒకప్పటి gopal వేరు. ఎందుకంటే మేము ఆర్కెస్ట్రా ప్రోగ్రాం జరిపేటప్పుడు వాళ్ళ నాన్న మా దగ్గరికి తీసుకొని వస్తుంటే మేము చూసిన వాళ్ళం. అంత గోపాలు ఇంత ఎత్తుకు ఎదిగినాడు అంటే దాని వెనక పట్టుదల ఎంత ఉందో నాకు తెలుసు. Hats off Gopal, super, hat highlight highlight. అయితే ఈరోజు
Thank you Usman అన్న, నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నా. అన్న చెప్పినట్టు అన్న ఈరోజు చెప్పినది అవాస్తవం కాదు, నిజంగా వాస్తవం. మా నాన్న అన్న వాళ్ళు ఆర్కెస్ట్రా చేసేటప్పుడు ఫర్ సపోజ్ ఉస్మాన్ అన్న టీంతో పాటు చాలా మంది ఉండేవాళ్ళు. వాళ్ళ పేర్ల ప్రస్తావన తర్వాత విషయం అయితే, ఏది ఏమైనప్పటికీ మా నాన్న ఒక చిన్న సీసంచిలో ఒక రగ్గు పెట్టుకొని, దాంతోపాటు ఒక చిన్న కంజర పెట్టుకొని అన్న వాళ్ళ దగ్గరకు వచ్చి ఒక ఛాన్స్ అని చెప్పి అడిగి మరి పాడించేటోడు. Thank you అన్న, మరి మళ్ళీ గుర్తు చేసినందుకు thank you very much.
నేను ఎందుకంటే శకునాల, కాలువబుగ్గ, ఓర్వకల్లు, బేతంచెర్ల తిరిగేటప్పుడు అప్పుడున్న గోపాలు నేను చూసిన గోపాలు వేరు. ఇప్పుడు లోతైన గోపాలు ఎంత డెప్త్కి జానపదం కోసం తపన పడ్డాడో ఇప్పుడు ఈ పాట ద్వారా నీ మాట ద్వారా తెలిసింది gopal. Hats off.
Thank you,
ఎందుకంటే చాలా చాలా పట్టుదలతో చేస్తున్నావు, ఇలాగే ప్రయత్నించు. మంచి ఉన్నత శిఖరాలకు మనవాడు వెళ్తే మేము చూస్తూ ఆనందపడే వాళ్ళమే. అంతటి గొప్ప స్థాయికి నువ్వు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hats off.
thank you, thank you మిత్రులు,
Thank you, thank you. ఇది మరో చక్కని గిఫ్ట్ నీకు మన రాజు సార్ గారు అందజేశారు, ఒక వెయ్యి రూపాయలు.
thank you అన్న, thank you అన్న.
Thank you.
మర్చిపోతాం అనుకుంటాను. Thank you.
ఏం ఎనికి పోతే గుంజుకొని పోయేదే.
సరే
ఎటు నా పెట్టుబడి నాకు వెళ్ళింది, గుంజుకొని పోయేదే.
వెళ్ళిదే, సరే అయితే తర్వాత మాట్లాడదాం.
నా పెట్టుబడి నాకు వెళ్ళింది
రైట్, thank you అన్న. గట్టిగా చెప్పండి. నిజంగా అంటే ఉస్మాన్ అన్న చెప్పినట్టు చాలా చిన్న పిల్లోడిని, దాదాపు నాకు ఒక పద్నాలుగు పదమూడు సంవత్సరాలు అంతే.
అంతే. పదహైదు ఏళ్ళు, పద్నాలుగు పదహైదు ఏళ్ల లోపు పిల్లోడప్పుడు
అప్పుడు మా నాన్న ఒక చిన్న డప్పు చేతిలో పెట్టుకొని, ఒక సంచిలో రగ్గు పెట్టుకొని, దాంట్లోనే ఆ చపాతీలు, ఎల్లిపాయ కారం ఇతడు వేసుకుని ఎక్కడ ప్రోగ్రాంలు ఉంటే అక్కడికి తీసుకెళ్ళి పాడించేటోడు. ఈరోజు అన్న
ఆ ఎల్లిపాయ కారం రొట్టెనే నీకు ఈరోజు శృతి తప్పకుండా ఎంత తారాస్థాయి తీసుకుంటున్నాడు తెలుసా? పక్కన కోరసోళ్ళు ఏడిసి వస్తున్నారు.
ఎందుకు లేదు, అంత మనాలే, అంత మనాలే రాజన్న రాజన్న.
లేలే, ఆ స్థాయి, ఆ తారాస్థాయి అందుకోవడం ఎవరి తరం కాదు.
Thank you.
అంత టాప్ ఆ స్థాయిలో పాడుతున్నావు. ఆ స్థాయి నుంచి ఒకేసారి మందరంలోకి వస్తున్నావు. ఆ జడ నీకు అల్లిరే పాటలో అంత టాప్లో తీసుకొని వెంటనే మందరంలోకి రావాలంటే ఆషామాషి విషయం కాదు. ఎంత సాధన చేస్తేనో ఆ సంగీతం పట్ల ఎక్కడ అపశృతి లేదు. మేము వింటే మాకున్న అనుభవంతో ఎవరైనా పాట పాడేటప్పుడు కళ్ళు మూసుకుంటాం మేము. బాగా సంగీతం వచ్చినోడు కళ్ళు మూసుకుంటాడు అంతే. యాడ బాగా పాడుతున్నాడు ఆహా అట్లా అంటాడు అంతే. ఎక్కడన్నా శృతి అట్లా తప్పిందంటే పోయినాడే ఏమనిపిస్తుంది. కానీ మాకు ఇక్కడ పాడే వాళ్ళ గురించి కూడా తెలుస్తుంది. మేము ఏం బయట చెప్పం, మనసులో అనుకుంటాం ఎవరి స్టామినా ఎంతనో. అంత తారాస్థాయి ఎట్లా అందుకుంటున్నావో నాకు ఆ ఎల్లిపాయ కారం రొట్టెనే నీకు నాయన ఊకే పెట్టాలి. లే కారంలో మా మా ఊర్లో ఒక ఆయన ఉండే శాల్షావ్ అని పద్యాలు పాడుతుండే. ఆయన సపరేట్ ఎల్లిపాయ కారము పొట్లం చుట్టుకొని వచ్చి జానికింత జానికింత తీసుకుంటాడు. అట్టది నేను కూడా ట్రై చేసి మరుసటి నాడు
అంత లోతు పోతున్నా నాడు.
అట్లా అయింది నా పరిస్థితి. కానీ కొందరికే అది భగవంతుడి వరం నీకు ఇచ్చినాడు అంతే. Hats off.
Thank you, thank you.